Pushpa 2 movie తర్వాత అల్లు అర్జున్ తమిళ దర్శకుడు అట్లీతో సినిమా చేయడం దాదాపు ఖాయమనే వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అట్లీ గతేడాది షారుఖ్ ఖాన్తో చేసిన జవాన్ మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నాడు. దాంతో అల్లు అర్జున్ ఈ డైరెక్టర్తో సినిమా చేసి పాన్ ఇండియా స్థాయిలో దూసుకుపోవాలనుకుంటున్నాడు. అయితే ఈ ప్రాజెక్ట్ విషయమై అట్లీ వైపు నుంచి కండిషన్స్ పెట్టినట్టు తెలుస్తోంది. ఈ మేరకు నిర్మాత అల్లు అరవింద్తో డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయట. అయితే అట్లీ పెట్టిన కండిషన్ ఓకే చేస్తేనే ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఇంతకీ ఆ కండిషన్స్ ఏమిటి? జవాన్ సినిమా నిమిత్తం అట్లీకు రెమ్యునరేషన్తో పాటు లాభాల్లో షేర్ కూడా అందిందట. దాంతో ఈ ప్రాజెక్టుకు కూడా అదే అడుగుతున్నారు. భారీ రెమ్యునరేషన్తో పాటు ప్రాఫిట్ షేరింగ్ డిమాండ్ చేస్తున్నారట అట్లీ. అయితే రెమ్యునరేషన్ తగ్గించుకుంటే ప్రాఫిట్ షేర్ ఇవ్వడానికి తమకు సమస్య లేదని అల్లు అరవింద్ చెప్పినట్లు సమాచారం. అది ఏ రేషియోలో అనేది చర్చలు జరుగుతున్నట్లు ఫిలిం సర్కిల్స్లో వినబడుతోంది. అలాగే ప్రాజెక్ట్ సైన్ చేశాక కంటిన్యూగా తనకు డేట్స్ ఇవ్వాలని, ప్రమోషన్ నుంచి అన్నీ తను దగ్గరుండి చూసుకునేలా వీలు కల్పించాలని అట్లీ మరో కండిషన్ పెట్టారట. అయితే ఎంతకాలం తన డేట్స్ బ్లాక్ చేయాలనేది ముందుగా చెప్పాలని అల్లు అర్జున్ అడిగారట. ఇవి ఓకే చేస్తేనే ఈ సినిమాను అల్లు అర్జున్ పుట్టినరోజున ఏప్రిల్ 8న అఫీషియల్గా ప్రకటించే అవకాశాలున్నాయి. ఈ సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో భారీ యాక్షన్ మూవీగా తెరకెక్కించబోతున్నారు. తొలిసారి అల్లు అర్జున్ బాలీవుడ్కి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. దాంతో ఖచ్చితంగా బిజినెస్ ఓ రేంజ్లో జరుగుతుందని నమ్ముతున్నారు. తెలుగు, తమిళం, హిందీ నిర్మాతలు సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించబోతున్నారట. ఈ సినిమాలో అల్లు అర్జున్ సరసన పూజా హెగ్డే పేరును పరిశీలిస్తున్నారు. తనతో చేసిన దువ్వాడ జగన్నాథం, అలవైకుంఠపురంలో హిట్స్ తర్వాత మరోసారి వీళ్ళిద్దరూ ఈ మూవీలో జోడీగా కనిపించబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.